గారు
మొత్తం చదువు.
చెప్పండి.
1,35,000 కోట్లు కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చాయి అని చెప్తున్నారు. మరి మీరేమో నయా పైసా కూడా కేంద్రం నుంచి రాలేదని చెప్తున్నారు.
కాదు చెప్పండి, డిపార్ట్మెంట్ పంపిస్తాను, ఏ డిపార్ట్మెంట్ ఎంత వచ్చిందో లెక్క చెప్పడం పంపిస్తాను, నేను లెక్క పంపిస్తా.
ఎక్కడ వచ్చినాయి మేడం గత బడ్జెట్ లో
ఒక
కేంద్రం డబ్బులు ఇవ్వకపోతే
ఎక్కడన్నా కేటాయింపులు
నిమిషం, ఒక నిమిషం వినండి.
రాష్ట్రంలో రూపాయి లేదు, మీ జీతాలు ఇవ్వడానికి కూడా లేదు మీ దగ్గర.
ఉన్నాయా చెప్పండి? ఎక్కడన్నా వీళ్ళు మనకు రావాల్సిన, నిజంగా రావాల్సిన జిఎస్టి వాటి నుంచి కూడా మనకి ఇవ్వట్లేదు. ఉత్తరాదికో న్యాయం, దక్షిణాదికి ఒక న్యాయం ఉందాడ?
ఇక అదొకటి చేయండి, అదొకటి మిగిలింది కాంగ్రెస్ పార్టీకి.
దక్షిణాది పడుతుంది, తెలంగాణ కూడా అంతే ఉన్నది.
దేశమంతా కాంగ్రెస్ పార్టీని మొత్తం జీరో చేస్తున్నారు ప్రజలు.
లబోదిబో మొత్తుకుంటున్నారు. మొన్న ఇప్పుడు ఉదాహరణ చెప్పండి సంగప్ప గారు, మొన్న సంగప్ప పెట్టుకోండి, వరద నష్టం అని చెప్పి హెలికాప్టర్ తిరిగారు కేంద్ర మంత్రులు.
కాంగ్రెస్ పార్టీ పాతాళం దొక్కుతున్నారు. ఇప్పుడు ఉత్తరాది దక్షిణాది కొత్త నినాదం తీసుకురండి ఒకటి.
10,000 కోట్లు అంచనా వేశారు తెలంగాణకు. తీరా ముష్టి 400 పడేసినట్టు, ముష్టి పడేసినట్టు 400 కోట్లు పడేశారు.
ఎందుకంటే మీరు కూడా 10 సంవత్సరాలు కంటిన్యూగా యూపీఏ గవర్నమెంట్ ఉండే కదా, ఎన్ని వేల కోట్లు ఇచ్చినారు?
ఇది ఎక్కడ న్యాయం అండి?
ఎన్ని వేల కోట్లు ఇచ్చి 10 సంవత్సరాల్లో మీరు
తెలంగాణకు మీరు అసలు నయా పైసా సాయం కూడా చేయలేదు మీరు.
ఆర్టీసీని కాంగ్రెస్ ఆదుకుంది.
దేనికి ఎంత ఇవ్వాలో?
ఆర్టీసీని కాంగ్రెస్ ప్రభుత్వం రాయితీలు ఇచ్చారు మొత్తం.
కాంగ్రెస్ లేకపోయినా
ఎంవీఐ ట్యాక్స్ 15% 5% చేసిర్రు
ఇప్పుడు ఇప్పుడు
ఓకే.
చేసిర్రు వాళ్ళే.
ఆర్టీసీలో
ఇప్పుడు ఇప్పుడు డిపోలని ప్రైవేట్
టీఆర్ఎస్ ప్రభుత్వం
నష్టాల పోతుంది, లాభాలు
వాళ్ళకి ఎందుకు ఇస్తారు? ఆర్టీసీ కాంగ్రెస్
ప్రైవేట్ వాళ్ళకి ఇయ్యరే, డిపోలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తలేరు. అక్కడ సిబ్బంది కాలేజ్ స్థలం అట్లుంటుంది అంతే, ప్రైవేట్గా అమ్ముతలేరు డిపోలని.
ఇంకా మంచిగా
అరే
ప్రైవేట్ పరం
స్టైల్గా చెప్పండి, ఇంకా
వాస్తవం చెప్తున్నా,
కాదు.
మీరు ఇంకా స్టైల్గా చెప్పండి,
కొత్త ఎలక్ట్రికల్
అరే వాస్తవం చెప్పాలి నేను.
ఒక స్టోరీ చెప్పండి.
డిపోలు 10 ప్రారంభమవుతున్నాయి.
ట్రేడ్ మీద వాస్తవం చెప్తే
ఆల్రెడీ
అవి ఆర్టీసీ
అమ్ముతున్నా నాకు
హైదరాబాద్ లో
తెలంగాణ
అమ్మరు మేడం.
హైదరాబాద్ 1 డిపో విలీనం
ఆర్టీసీకే
గ్యారేజ్
చేసినారు.
వ్యవహారంలో ఉంది, ఇది గుర్తుపెట్టుకోండి.
వాళ్ళు అవసరం వస్తే గ్యారేజ్ అవసరం లేదు, మెకానిక్ డ్రైవరు ఖాళీ అయితే డిపో డ్రైవర్లు అవసరం లేదు. ఆ డిపోని అమ్ముడు అనేది తప్పు, అమ్ముడు లేదు.
మరి రాజిరెడ్డి గారు, మీరు మార్నింగ్ కూడా మీరు ఒక మాట మాట్లాడారు, ప్రైవేట్ సంస్థలు తమ ఎలక్ట్రిక్ బస్సులకు డిమాండ్ సృష్టించుకోవడం కోసం ఆర్టీసీలను బలి తీసుకుంటున్నాయని చెప్పారు.
ప్రైవేట్కి అప్పచెప్తున్నారు, అమ్ముతున్నారా, లీజ్ ఇస్తున్నారా? తర్వాత
మరి దీంట్లో మీరే అన్నారు, మీరు కాదా?
నేను బలి తీసుకుని అనలేదు. నా దీనండి, నేనేమంటున్నా అది
ఒకటి మేడం, నేను ఒక సమస్య
మీరు అనర్లేండి, అర్థమైంది.
ప్రైవేట్. నేను అన్నాను కాదు, వాస్తవం చెప్తాను కదా. అన్ని డిపోలు కావు, 10 డిపోలు సిటీలో మొత్తం పోతాయండి. వాయు కాలుష్యము ఈ దీనిపైన మొత్తం పోతాయి సిటీలో. కావాలంటే నేను ఏమంటున్నా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 50-50% షేర్ చేసి ఆర్టీసీ కొని నిర్వహించే విధంగా పాలసీ మారవాలి.
కాదు మేడం,
ముందు గవర్నమెంట్ లో విలీనం చేస్తాను మాట ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ.
సబ్సిడీ ఆర్టీసీకి ఇవ్వాలి, సబ్సిడీ ఆర్టీసీకి ఇవ్వాలి.
మీరు ఎందుకు విలీనం చేస్తలేరు?
ఒకటి
ఎందుకు విలీనం చేస్తలేరు? ఈ గవర్నమెంట్ వచ్చిన 1 year అయింది, ఒక్క ఉద్యోగం కూడా
రైట్ అండి.
నిమిషం
ఎందుకు రిక్రూట్ చేయలేదు? ఒక్క బస్సును కూడా ఎందుకు చేయలేదు? ఏమనంటే
బస్సులు వస్తున్నాయి
మనం పాలసీబద్ధంగా మాట్లాడే రిక్రూట్మెంట్ నేను చెప్తున్నా కదా వినండి.
మొత్తం కేంద్ర ప్రభుత్వం దాకా పోతారు. ముందు మీరు చేయాల్సి మీరు చేయండి కదా, మీరు చేయాల్సి మీరు చేయండి కదా.
ఇప్పుడు 43,150 మంది ఉద్యోగులు ఉన్నారు.
అది వదిలేసి కేవలం ఒక్క పాయింట్ పట్టుకొని మీరు
ఇప్పుడు ఈ ఎలక్ట్రికల్ బస్సులు వచ్చినంత మాత్రాన ఉద్యోగులు తొలగింపు ఉండదు, రిక్రూట్మెంట్ ఆపడం ఉండదు. 3,039 మంది కొత్త ఉద్యోగస్తులు కండక్టర్ నుంచి, డ్రైవర్ నుంచి, సూపర్వైజర్ నుంచి తీసుకుంటున్నాం.
అన్న.
ఎప్పుడన్నా
ఎప్పుడండి?
ఈ
ఎప్పుడు ఎప్పుడు
ఎప్పుడు 1 year అయిందన్న మీ గవర్నమెంట్
కార్యాచరణ వచ్చిన తర్వాత, మే
మానవతారాయ్ గారు,
వచ్చి?
ప్రారంభమైన తర్వాత
ఎప్పుడు తీసుకుంటారు?
గవర్నమెంట్ వచ్చి 1 year అయిందన్నా, 1 year అయిందన్నా.
మానవతారాయ్ గారు, నేను అడుగుతా, మానవతారాయ్ గారు ఒక్క నోటిఫికేషన్ వేయలే. ఎంపీ ఎలక్షన్కి వెళ్ళి మన మినిస్టర్ చెప్తుండ్రు, కానీ ఒక నోటిఫికేషన్ వేయండి.
ఇస్తాం. ఆల్రెడీ రాజిరెడ్డి గారు 3,039 ఉద్యోగాలను భర్తీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది.
ఒక్క నిమిషం
చాలా రోజులైంది అనబట్టి ఒక్క నోటిఫికేషన్ లేదు.
అది
ఒక డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ బాగుండు ఒక పోస్టుకు.
భర్తీ చేస్తుంది. ఒక విషయం మేడం, ఇక్కడ వాస్తవం
అంటే ఈ కారుణ్యమకి ఇచ్చినాం, 1000 మంది కండక్టర్కి ఇచ్చినాం, 1000 మంది కండక్టర్ పోస్ట్ ఇచ్చినాం నియామకాలకు
వినండి వినండి. వినండి,
ఈ ఎలక్ట్రికల్ బస్సులు డీజిల్ ఖర్చు ఎక్కువైతుంది. ఈ ఎలక్ట్రికల్ బస్సులు వాడటం వల్ల ఏంటంటే మన పర్యావరణానికి ఎటువంటి ముప్పు ఉండదు. అదే విధంగా ఈ యొక్క ఇప్పుడున్నటువంటి బస్సులకు మనం ఎంత ఖర్చు పెడుతున్నాం అంటే ఆర్టీసీకి గత సంవత్సరం వ్యయం ఎంత అయిందంటే 6,833 కోట్ల వ్యయమైంది.
ఖర్చు తగ్గుతుంది.
అందులో ప్రధాన వాటా ఎవరికి ఎక్కువ ఖర్చు అయిందంటే డీజిల్కి ఎక్కువ ఖర్చు అయింది. 22% పైన 22.2% పైన 2,000 కోట్ల పైసలు డీజిల్ ఖర్చు అవుతుంది. దానివల్ల ఎవరికి ప్రయోజనం కాకుండా అయిపోతుంది. మళ్ళీ డీజిల్ ఖర్చు దానివల్ల ఏమైతుంది, కాలుష్యం పెరుగుతుంది.
అన్నా రైట్ రైట్ ఎస్ అన్నా, ఓకే,
కాబట్టి కాలుష్యం తగ్గించాలంటే కేంద్ర ప్రభుత్వ పథకాలు, కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు, అదేవిధంగా పర్యావరణాన్ని అందరం కూడా కాపాడాలి. కాబట్టి దాని అనుసరించి పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా మారాలి.
దాన్ని ఎవరు కాదంటలేరన్నా మానవతరాయన, దాన్ని ఎవరు కాదంటలేరు, దాన్ని ఎవరు
కాబట్టి ఈ ఎలక్ట్రికల్ బస్సులు మనం తీసుకుంటున్నాం,
ఒక్క నిమిషం
కాదంటలేరు.
దానికోసం
మానవతారాయ్ గారు,
మీరు నిజంగా అది అమలు చేస్తే చాలా మంచిది, పర్యావరణానికి దేశానికి అన్నిటికీ మంచిది.
చేస్తున్నాం.
మేమంటుంది ఈ ఒక్క పాయింట్ అడ్డం పెట్టుకొని మీరు మొత్తం డిపోలన్నీ, హైదరాబాద్ డిపోలని లేకపోతే వరంగల్ డిపోలు ఖాళీ చేసి ప్రైవేట్ పరం చేయకండి, ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పకండి.
మీరు ప్రైవేట్ పరం చేసినప్పుడు మాట్లాడండి.
కేంద్ర ప్రభుత్వం డీజిల్ బస్సులు మొత్తం నడపకూడదని రూల్ ఎక్కడ పెట్టలేదు, ఎలక్ట్రిక్ బస్సులు ఎంకరేజ్ చేయండి అని చెప్తుంది.
డీజిల్ బస్సులు ఉన్నాయి,
అంత మాత్రాన్ని మీరు డిపో మొత్తం ఖాళీ చేసి ఎక్కడ పల్లెటూరులోకి వేస్తాం డొక్కి బస్సులు, ఆ డొక్కి బస్సులు ఊర్లో తిరుగుతాయి, ఇది ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తామని కరెక్ట్ అట్లాంటి ఆలోచన వస్తున్నట్టు తెలుస్తుంది.
ఎలక్ట్రికల్ వెహికల్ సంకల్ప గారు
అది చేయకండి అని చెప్తున్నాం అంతే.
నిజంగా అలాంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా మానవతారాయ్ గారు?
లేదు అంటున్నారు ఆయన.
లేదండి. ఇప్పటి వరకు ఉన్న బస్సుల్లో అత్యధిక శాతం 9,128 బస్సుల్లో 6,700 బస్సులు సొంతవి ఆర్టీసీకి ఉన్నాయి. అవన్నీ డీజిల్ బస్సులే. బీఆర్ఎస్ హయాంలోనే 90 బస్సులు వాళ్ళు కొనుగోలు చేశారు. అవి ఎలక్ట్రికల్ వాహనాలు 1000 బస్సులు రావాలి, 1000 బస్సులు అవి కొన్ని వచ్చినట్టుంది, అవే తప్ప ఇంక ఎలక్ట్రికల్ వాహనాలు లేవు. దానివల్ల ఎవరికి ఉపాధి నష్టం ఉండదు. ఆర్టీసీ ప్రైవేట్ పరం కాదు.
అంతకుముందు ఆయన అగ్రిమెంట్ అది.
దయచేసి అపోహలు సృష్టించకండి. దయచేసి ఏదైనా ఉంటే ప్రశ్నించండి, తప్పులేదు. జరిగినప్పుడు అసలు ఆలోచన ప్రభుత్వానికి లేదు, ఎక్కడా లేదు. మంత్రి గారు చెప్తుండే, అసెంబ్లీలో చెప్తుండే, దాన్ని మనం ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మనం మారాలి, డీజిల్ వాడకాన్ని తగ్గించాలి, కాలుష్యాన్ని తగ్గించాలనేటువంటి ఆలోచనతోనే ఆర్టీసీ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. ఒకవేళ మేము ఆ విధాన ప్రయత్నాలు చేస్తే మీరు అప్పుడు మాట్లాడిన అర్థం ఉంటుంది. అసలు ఆలోచనే ప్రభుత్వానికి లేనప్పుడు మీరు చేస్తున్నారు, ప్రైవేట్ పరం చేస్తున్నారని ఒక గాల్లో ఏదో వార్త పంపినట్టు, అది ప్రచారం చేసినట్టు చేస్తే, విష ప్రచారం చేస్తే అది మంచిది కాదనేది నా అభిప్రాయం.
ఓకే రైట్, మళ్ళీ ఒక నిమిషం.
ఇప్పుడు థామస్.